నమస్కారం. ఈరోజు మనం కొన్ని వేల ఏళ్ల క్రితం నాటి ప్రపంచంలోకి ఆ, ఒక రకమైన టైం ట్రావెల్ చేద్దాం.
అవును, మన ఆధారం ద్వితీయోపదేశకాండంలోని ఇరవై ఒకటవ అధ్యాయం.
ఇందులో కొన్ని చట్టాలున్నాయి, అవి మనల్ని మ్మ్, నిజంగా ఆశ్చర్యపరుస్తాయి, కొన్నిసార్లు షాక్కి కూడా గురిచేస్తాయి.
నిజమే. ఈ చట్టాలను మనం ఈరోజు కళ్లతో చూస్తే అవి చాలా వింతగా, కొన్నిసార్లు క్రూరంగా కూడా అనిపించవచ్చు.
కానీ వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే
ఆ ప్రయత్నిస్తే ఆనాటి సమాజం యొక్క విలువల గురించి, వాళ్ల భయాల గురించి, అంటే న్యాయం పట్ల వాళ్లకున్న అవగాహన గురించి మనకు కొన్ని కీలకమైన విషయాలు తెలుస్తాయి.
కరెక్ట్. ఒక సమాజం యొక్క నిజమైన స్వభావం అది బలహీనులను, ఓడిపోయిన వారిని ఎలా చూస్తుందో బట్టి తెలుస్తుందంటారు కదా. ఈ చట్టాలు సరిగ్గా అదే చూపిస్తాయి.
అవును, పరిష్కారం కాని నేరాల బాధితుల నుండి యుద్ధ ఖైదీల వరకు,
కుటుంబంలో తండ్రి పక్షపాతానికి గురయ్యే కొడుకుల వరకు. సరే, ఒక థ్రిల్లర్ సినిమా లాంటి సీన్తో మొదలు పెడదాం. ఊహించుకోండి.
చెప్పండి.
ఒక పొలంలో ఒక శవం దొరికింది. కాని హంతకుడెవరో ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడేం చేయాలి? సరే, దీనిని విడమరిచి చూద్దాం.
చూద్దాం.
వచనాలు ఒకటి నుండి తొమ్మిది వరకు ఈ పరిస్థితిని చర్చిస్తాయి. హంతకుడు దొరకనప్పుడు ఆ ప్రాంతంలోని పెద్దలు, న్యాయాధిపతులు రంగంలోకి దిగాలి.
వాళ్ల మొదటి పని ఏంటి?
వారి మొదటి పని శవానికి చుట్టుపక్కల ఉన్న ఊళ్ల దూరాన్ని కొలవడం. ఒక్క నిమిషం, దూరం కొలవడం దేనికి?
మంచి ప్రశ్న. దగ్గరి ఊరి వాళ్లే హంతకులను అనుమానించడానికా?
నేనదే అనుకున్నా.
కాని ఇక్కడుద్దేశం అది కాదు. ఇది నేర పరిశోధన కాదు.
కాదా?
కాదు, ఇది బాధ్యతను కేటాయించడం. అంటే ఏ సమాజం యొక్క భౌగోళిక పరిధిలో ఈ ఘోరం జరిగిందో తేల్చడం. ఎందుకంటే ఆ తర్వాతి ప్రక్రియ అది చాలా విచిత్రంగా ఉంటుంది.
అవును, ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. శవానికి అత్యంత సమీపంలో ఉన్న ఊరి పెద్దలు ఎప్పుడూ పనిలో పెట్టని, కాడి మోయని ఒక పెయ్యను, అంటే లేగదూడను, దాన్ని ఎప్పుడు దున్నని ఒక ఏటిలోయలోకి తీసుకెళ్లి అక్కడ దాని మెడ విరిచేయాలి.
అవును. మ్మ్.
హత్యకు దీనికి సంబంధమేంటి? హంతకుణ్ణి వెతికే ప్రయత్నం పూర్తిగా వదిలేసి ఒక ఆచారంతో సరిపెట్టుకోమంటారా? ఇది న్యాయాన్ని పక్కన పెట్టినట్టు కాదా?
మీరడిగిన ప్రశ్న చాలా కీలకమైనది. ఇది న్యాయాన్ని పక్కన పెట్టడం కాదు. వాళ్ల దృష్టిలో ఇది అంతకంటే పెద్ద సమస్యను పరిష్కరించడం.
పెద్ద సమస్య?
అవును. ఆసక్తికరమైన విషయమేమిటంటే ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశ్యం హంతకుడిని శిక్షించడం కాదు.
మరి ఏంటి?
సామూహిక బాధ్యత మరియు ప్రాయశ్చిత్తం. ఆనాటి నమ్మకం ప్రకారం ఒక నిర్దోషి రక్తం నేలమీద చిందినప్పుడు ఆ నేరం యొక్క పాపం, ఆ అపవిత్రత కేవలం హంతకుడికే కాదు.
సమాజం మొత్తానికా?
అవును, ఆ భూమిపై నివసిస్తున్న మొత్తం సమాజంపై పడుతుంది.
అంటే ఆ నేరానికి సమాజం మొత్తం బాధ్యత వహించాలన్నమాట.
బాధ్యత వహించడమే కాదు, దాని పర్యవసానాలను కూడా అనుభవించాలి. ఈ సామూహిక బాధ్యత అనేది కేవలం నైతిక విషయం కాదు, అది వారు మనుగడకు సంబంధించిన విషయం.
ఎలా?
అపవిత్రమైన భూమి పంటలు పండించదని, దేవుని ఆశీర్వాదం దూరమవుతుందని వారు బలంగా నమ్మారు.
కాబట్టి ఈ ఆచారం ఒక రకంగా వారి సమాజానికి స్పిరిచువల్ రీసెట్ బటన్ లాంటిని.
ఓహ్!
నేరాన్ని పరిష్కరించలేకపోయినా దాని ఆధ్యాత్మిక కాలుష్యాన్ని మాత్రం శుభ్రపరచాలి. ఆ పెయ్యను బలి ఇవ్వడం ద్వారా ఆ సమాజం తమకు తెలియకుండా జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటోంది.
మా చేతులు ఈ రక్తాన్ని చిందింపలేదు అని చెప్పడం ద్వారా?
కరెక్ట్. అలా చెప్పడం ద్వారా వారు ఆ నేరంలో తమకు భాగం లేదని, కాని దాని బాధ్యతను మాత్రం స్వీకరిస్తున్నామని దేవుని ముందు ఒప్పుకుంటున్నారు.
ఓ, ఇప్పుడు అర్థమైంది. అంటే ఇది హంతకుడిని శిక్షించడం కంటే సమాజాన్ని ఒక పెద్ద అపవిత్రత నుండి కాపాడుకోవడం మీద ఎక్కువ దృష్టి పెడుతుందన్నమాట. చాలా లోతైన ఆలోచన.
అవును.
సరే, సమాజాన్ని కాపాడడం గురించి మాట్లాడాం కదా, మరి యుద్ధం లాంటి గందరగోళంలో సమాజానికి దూరంగా అత్యంత బలహీనమైన స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని ఎలా కాపాడాలి?
హ్మ్.
ఈ తర్వాత చట్టం సరిగ్గా అలాంటి పరిస్థితి గురించి మాట్లాడుతుంది.
అవును. వచనాలు పది నుండి పద్నాలుగు వరకు యుద్ధంలో పట్టుబడిన స్త్రీల గురించి మాట్లాడుతున్నాయి. ఇది చాలా సున్నితమైన అంశం.
ఎందుకంటే
ఎందుకంటే ఆ కాలంలో యుద్ధ ఖైదీలను, ముఖ్యంగా స్త్రీలను విజేతల ఆస్తిగా చూసేవారు. వారికి దాదాపుగా ఎలాంటి హక్కులు ఉండేవి కావు.
ఈ చట్టం ఆ క్రూరమైన వాస్తవికత మధ్య ఒక సైనికుడి ప్రవర్తనను నియంత్రించడానికి ప్రయత్నిస్తుంది. యుద్ధంలో చెరపట్టబడిన వారిలో ఒక అందమైన స్త్రీని చూసి
ఆమెను మోహించి పెళ్లి చేసుకోవాలనుకుంటే?
అవును, అలా అనుకుంటే కొన్ని నియమాలు పాటించాలి. అతను ఆమెను తన ఇంటికి తీసుకువచ్చి ఆమెకు తలక్షౌరము చేయించి గోళ్లు తీయించాలి, ఆమె చెరబట్టలు మార్పించాలి.
హ్మ్.
ఆ తర్వాత ఒక నెల రోజుల పాటు తన తల్లిదండ్రుల కోసం, తన గత జీవితం కోసం దుఃఖించడానికి ఆమెకు సమయమివ్వాలి.
ఈ ప్రక్రియలో ఉన్న ప్రతీకాత్మకతను గమనించాలి. తల క్షౌరము, గోళ్లు తీయడం, బట్టలు మార్చడం ఇవన్నీ ఆమె పాత గుర్తింపును వదిలిపెట్టడానికి సంకేతాలు.
కొత్త జీవితంలోకి ప్రవేశించడానికి.
అవును, ఒక కొత్త సమాజంలోకి ప్రవేశించటానికి. కాని అన్నింటికంటే ముఖ్యమైనది ఆ నెల రోజుల దుఃఖకాలం. అది ఆ సైనికుడికి ఒక కూలింగ్ ఆఫ్ పీరియడ్ లాంటిది.
అంటే?
అతను ఆమెను కేవలం యుద్ధంలో గెలిచిన ఒక వస్తువుగా కాకుండా ఒక గతాన్ని, కుటుంబాన్ని కోల్పోయి దుఃఖిస్తున్న ఒక మనిషిగా చూడటానికి అది అవకాశమిస్తుంది.
కానిది ఎంతవరకు రక్షణ? చివరికి ఆమెను పెళ్లి చేసుకునేది ఆమెను ఓడించిన సైనికుడే కదా. ఇందులో ఆమెకి ఎంపికెక్కడుంది? ఆధునిక దృష్టితో చూస్తే ఇది ఇప్పటికీ చాలా సమస్యాత్మకంగా అనిపిస్తుంది.
మీరన్నది నిజం. ఇందులో ఆమెకు ఎంపిక లేదు. ఆధునిక ప్రమాణాలతో దీన్ని పోల్చలేం.
కాని కాని ఆనాటి చారిత్రక సందర్భంలో దీన్ని చూడాలి.
చెప్పండి.
ఈ చట్టాన్ని చదివినప్పుడు ఒక్క విషయం ఆలోచించాలి. మనం దీన్ని ఇరవై ఒకటవ శతాబ్దంపు కళ్లతో చూస్తున్నాం. కాని ఆనాటి క్రూరమైన ప్రపంచంలో ఇదొక చిన్న దీపంలాంటిది.
పూర్తి చీకటిలో పూర్తి చీకటిలో ఆ చిన్న వెలుగు కూడా చాలా గొప్పది. ఆ కాలంలో ఆమెను నేరుగా బానిసగా చేసుకోవచ్చు లేదా ఎవరికైనా అమ్మేవచ్చు.
అలా కాకుండా ఈ చట్టం ఆమెకు కొంత గౌరవాన్ని, మానవత్వాన్ని ఇస్తోంది.
అవును. ఇక ఆమె నచ్చకపోతే స్వేచ్ఛగా వదిలేయాలి, డబ్బుకు అమ్మకూడదు లేదా దాసిగా చూడకూడదు అనే నియమం కూడా చాలా ముఖ్యం గదా?
చాలా ముఖ్యం.
ఎందుకంటే అతను ఆమెను అవమానపరిచాడు అని స్పష్టంగా చెప్పబడింది.
ఖచ్చితంగా. ఆ ఒక్క వాక్యం ఆమెను వస్తువు స్థాయి నుండి వ్యక్తి స్థాయికి తీసుకొస్తుంది. అతను ఆమెతో శారీరక సంబంధం పెట్టుకోవడం ద్వారా ఆమె జీవితాన్ని మార్చేశాడు. కాబట్టి ఇప్పుడు ఆమెను వస్తువులా అమ్మే హక్కు అతనికి లేదు. ఆమె స్వేచ్ఛ ఆమె హక్కు.
ఇది యుద్ధం యొక్క కఠిన వాస్తవాలను కొన్ని నైతిక పరిమితులతో నియంత్రించే ఒక విప్లవాత్మక ప్రయత్నం.
అవును.
వ్యక్తిగత హక్కులకు రక్షణ గురించి మాట్లాడాం. ఈ రక్షణ బయటి ప్రపంచంలోనే కాదు, కుటుంబం లోపల కూడా అవసరమవుతుంది.
ముఖ్యంగా తండ్రి ప్రేమ పక్షపాతంగా మారినప్పుడు.
కరెక్ట్. వారసత్వ చట్టాలు సరిగ్గా ఈ సమస్యనే చర్చిస్తాయి.
అవును. వచనాలు పదిహేను నుండి పదిహేడు వరకు. బహుభార్యత్వమున్న కుటుంబంలో తరచుగా ఎదురయ్యే ఒక క్లిష్టమైన సమస్యకు ఇది పరిష్కారం చూపుతోంది.
ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలున్నారు. ఒకరు ప్రేమించబడినవారు, మరొకరు ద్వేషించబడినవారు లేదా బహుశా అంతగా ప్రేమించబడనివారు.
ఊహుం.
ఇద్దరికీ కుమారులు పుట్టారు. కాని జ్యేష్ఠ కుమారుడు అంటే మొదటి కొడుకు ద్వేషించబడిన భార్యకు పుట్టాడు.
ఇక్కడే సమస్యొస్తోంది.
అవును, సహజంగా తండ్రి తన ప్రేమను, ఆస్తిని ప్రేమించిన భార్య కొడుకువైపు చూపించ ప్రమాదముంది. కాని ఈ చట్టం దానికి అడ్డుకట్టవేస్తోంది.
అవును. తండ్రి యొక్క వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు చట్టంలో స్థానం లేదని ఇది స్పష్టం చేస్తోంది. చట్టం ప్రకారం జ్యేష్ఠ కుమారుడికి ఆస్తిలో రెట్టింపు భాగం చెందాలి.
జ్యేష్ఠాధికారమంటారు.
అవును. ఆ హక్కు పుట్టుక క్రమం ద్వారా వస్తోంది, తండ్రి ప్రేమ ద్వారా కాదు. వీడు వాని బలప్రారంభము గనక జ్యేష్ఠత్వాధికారము వీనిదే అనే వాక్యం ఆ హక్కు తిరుగులేనిదని నొక్కి చెబుతోంది.
అంటే తండ్రి వ్యక్తిగత ఫీలింగ్స్ కంటే చట్టం, కుటుంబ నిర్మాణం మరియు స్థిరత్వం ముఖ్యమని చెబుతున్నారన్నమాట.
కరెక్ట్. ఇది ఆ కొడుకుకు ఒక రకమైన చట్టపరమైన రక్షణ కవచం లాంటిది. కుటుంబంలో అనవసరమైన గొడవలను, అన్యాయాన్ని నివారిస్తుంది.
కుటుంబంలో హక్కుల గురించి మాట్లాడాం. ఇప్పుడు కుటుంబంలో బాధ్యతల ఉల్లంఘన గురించి చూద్దాం. ఈ అధ్యాయంలో అత్యంత కఠినమైన, మనల్ని షాక్కి గురిచేసే చట్టం ఇదేనేమో.
అవును. వచనాలు పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు.
తల్లిదండ్రుల మాట వినని కుమారుడు గురించి మాట్లాడుతున్నాయి. ఒక్క నిమిషం. తల్లిదండ్రుల మాట వినలేదని రాళ్లతో కొట్టి చంపడమా? ఇది నమ్మశక్యంగా లేదు. అసలు చరిత్రలో ఎప్పుడైనా ఈ చట్టాన్ని అమలు చేశారనడానికి ఆధారముందా? లేక ఇది కేవలం ఒక తీవ్రమైన హెచ్చరిక మాత్రమేనా?
ఈ చట్టం చదివిన ఎవరికైనా మీలాంటి స్పందనే వస్తుంది. దీని తీవ్రత మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. దీన్ని ఆచరణలో ఎంతవరకు అమలు చేశారనేదానికి స్పష్టమైన చారిత్రక ఆధారాలు లేవు.
అయితే
చాలామంది పండితులు ఇది అత్యంత తీవ్రమైన పరిస్థితులకు మాత్రమే ఉద్దేశించిన ఒక హెచ్చరికగా భావిస్తారు.
అయితే ఈ చట్టం ఎందుకింత కఠినంగా ఉందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
దయచేసి వివరించండి.
మొదటగా, ఇది కేవలం మాట వినకపోవడం గురించి కాదు. చట్టం మొండివాడు, తిరుగుబాటుదారుడు, తిండిబోతు, త్రాగుబోతు అని నిర్దిష్టమైన పదాలను వాడుతుంది.
ఓకే.
ఇది అప్పుడప్పుడు తప్పులు చేసే కుమారుడి గురించి కాదు. ఇది కుటుంబం మరియు సామాజిక కట్టుబాట్లను పూర్తిగా ధిక్కరించి, కుటుంబ వనరులను నాశనం చేస్తూ సమాజానికి భారంగా మారిన వ్యక్తి గురించి.
ఆనాటి వ్యవసాయ ఆధారిత సమాజంలో.
అవును, అలాంటి సమాజంలో ఒక కుటుంబం యొక్క మనుగడ అందరి సహకారంపై ఆధారపడి ఉంటుంది. ఇలాంటి వ్యక్తి ఆ కుటుంబ ఉనికికే ప్రమాదకారి.
అంటే ఇది ఒక కుటుంబ సమస్యగా కాకుండా ఒక సామాజిక ముప్పుగా చూశారన్నమాట.
ఖచ్చితంగా. రెండో ముఖ్యమైన విషయం, శిక్షను తల్లిదండ్రులు విధించలేరు.
వాళ్ళతన్ని
ఊరి పెద్దల వద్దకు, అంటే బహిరంగ న్యాయస్థానానికి తీసుకురావాలి. ఇది చాలా పెద్ద అడుగు. ఏ తల్లిదండ్రులు తమ కొడుకు చావును కోరుకోరు.
నిజమే.
కాబట్టి వారు ఈ అడుగు వేశారంటే పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోయిందని అర్థం. ఈ ప్రక్రియ తల్లిదండ్రులు కోపంలో, క్షణికావేశంలో శిక్షించకుండా నిరోధిస్తుంది. శిక్ష అనేది సమాజం యొక్క నిర్ణయం, వ్యక్తిగత పగ కాదు.
దీని ఉద్దేశం ఆ చెడును సమాజం నుండి తొలగించి ఇతరులకు ఒక హెచ్చరికగా నిలవడం.
కరెక్ట్. ఒక వ్యక్తి సమాజానికి ఎంత పెద్ద ముప్పుగా మారినా, అతనిపై అత్యంత కఠినమైన శిక్ష విధించినా, మరణం తర్వాత కూడా కొన్ని నియమాలు వర్తిస్తాయని ఈ అధ్యాయం చివర్లో చూస్తాం. ఇది కూడా ఆసక్తికరంగా ఉంది.
అవును, వచనాలు ఇరవై రెండు మరియు ఇరవై మూడు మరణశిక్ష పడిన వారి మృతదేహాల పట్ల ఎలా ప్రవర్తించాలో నిర్దేశిస్తాయి. ఇది కూడా సమాజం యొక్క పవిత్రతకు సంబంధించిన ఒక ముఖ్యమైన నియమం.
మరణశిక్ష విధించబడిన వ్యక్తిని చంపి మ్రానుమీద వ్రేలాడదీస్తే అతని శవాన్ని రాత్రంతా ఆ మ్రానుమీద ఉండనివ్వకూడదు. అదే రోజు సూర్యాస్తమయంలోపు తప్పనిసరిగా పాతిపెట్టాలి.
దీనికి కారణం వ్రేలాడదీయబడినవాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీవు దేశమును అపవిత్రపరచకుండునట్లు అని చెప్పబడింది.
దీని అర్థము చాలా లోతైనది. అత్యంత నీచమైన నేరస్తుడికి కూడా మరణం తరువాత అతని శరీరం భూమిలో సరైన విధంగా ఖననం చెయ్యబడాలి. ఎందుకంటే వ్రేలాడదీయబడినవాడు దేవుని శాపానికి గురైనప్పటికీ ఆ శాపం, ఆ అపవిత్రత భూమికి అంటకూడదు.
ఆ అపవిత్రత
మృతదేహాన్ని బహిరంగంగా వదిలేయడమనేది దేవుడిచ్చిన పవిత్ర భూమిని అపవిత్రపరచడంగా, అవమానించడంగా భావించబడింది.
వావ్! అంటే అధ్యాయం మొదట్లో నేలమీద చిందిన నిర్దోషి రక్తంతో అపవిత్రమైన భూమి గురించి మాట్లాడాం. ఇప్పుడు చివర్లో శాపగ్రస్తమైన శవంతో అపవిత్రమయ్యే భూమి గురించి మాట్లాడుతున్నాం. భూమి పవిత్రత అనేది ఒక కీలకమైన అంశంలా ఉంది.
కరెక్టు. ఆ కనెక్షన్ అద్భుతంగా పట్టుకున్నారు. ఇది భూమి పట్ల ఉన్న గౌరవాన్ని మరియు దాని పవిత్రతను కాపాడాలనే బలమైన నమ్మకాన్ని చూపిస్తుంది. మానవ గౌరవంతో పాటు వారు నివసించే పవిత్ర భూమి యొక్క గౌరవం కూడా ఇక్కడ ప్రధానం.
మొత్తం మీద దీనర్థమేమిటి? ఈ అధ్యాయాన్ని మనం సమీక్షించినప్పుడు కొన్ని కీలకమైన అంశాలు మనకు కనిపిస్తాయి.
పరిష్కారం కాని హత్యలో బాధితుడి నుండి యుద్ధంలో చిక్కిన స్త్రీ వరకు,
కుటుంబంలో ద్వేషించబడిన భార్యా కొడుకు నుండి
చివరికి మరణశిక్ష పడిన నేరస్తుడు వరకు ప్రతి స్థాయిలోనూ ఒక రకమైన క్రమాన్ని, గౌరవాన్ని, బాధ్యతను నెలకొల్పే ప్రయత్నం కనిపిస్తుంది.
అవును, ఈ చట్టాలు క్రమం, పవిత్రత మరియు సామాజిక బాధ్యత పట్ల ఆనాటి సమాజానికి ఉన్న లోతైన ఆందోళనను ప్రతిబింబిస్తాయి.
వ్యక్తిగత చర్యలు కేవలం ఆ వ్యక్తికే పరిమితం కావని.
కావు, అవి చట్టపరంగా, సామాజికంగా మరియు ఆధ్యాత్మికంగా మొత్తం సమాజంపై ప్రభావం చూపుతాయని వారు బలంగా నమ్మారు.
ఈ చట్టాలు ఆనాటి సమాజపు అద్దంలాంటివి. వాటిని చూసి మనం నేరుగా తీర్పులివ్వడం కన్నా వాటి వెనుకున్న ఉద్దేశ్యాలను, ఆ సమాజపు విలువలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ముఖ్యం.
కరెక్ట్. ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది.
అదేంటి?
మనం బాధ్యతను కేవలం వ్యక్తుల మీదకే నెట్టేస్తున్నామా, లేక ఒక సమాజంగా మనం కూడా బాధ్యత వహించాల్సిన అవసరముందని గుర్తిస్తున్నామా?
ఆలోచించాల్సిన విషయమే. ఈ లోతైన విశ్లేషణలో మాతో పాటు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.